సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వ్యాప్తంగా అన్ని ఆలయాలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు శుక్రవారం తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయాల దగ్గర బార్లు తీరారు. పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈ రోజును విష్ణువును దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. వరిగొండ రామాలయంలో ఉత్తర ద్వార దర్శనం నుంచి భక్తులకు సీతారామస్వామి దర్శనమిస్తున్నారు. గరుడ వాహనంపై శ్రీరామచంద్రుడు, గజవాహనంపై సీతమ్మ దర్శనమిస్తున్నారు. ఆలయాల్లో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వెళ్లారు.
నమస్కారం అండి, జై శ్రీరామ్. మాది వరిగొండ, తోటపల్లి గూడూరు మండలం, నెల్లూరు జిల్లా. శ్రీరామ మందిరం నుంచి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ, శ్రీరామ శ్రీరాముల వారి దేవస్థానంలో ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి చందన అలంకారం, వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తున్నామండి. ఆ, గత ఎనిమిదేళ్ల నుంచి ఎనిమిది ఎనిమిది పది పది ఏళ్ళ నుంచి మేము ఇదే విధంగా ముక్కోటి ఉదయం ద్వా- ద్వార దర్శనం లేకపోయినా చందన అలంకారం, ప్రత్యేక అలంకారంతో ఆ, గుడి యొక్క గ్రామోత్సవం, స్వామి వారి యొక్క గ్రామోత్సవంతో మేము ఈ అన్ని- అంగ- అంగరంగ వైభవంగా చేసే చేస్తున్నామండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం అనేది ఈ ఈ- ఈ సంవత్సరం మేము ముక్కోటి సందర్భంగా ఇదిగినేని రాజశేఖర్, మసూదనమ్మ గారుల ఉభయకర్తలు, ఆ, మా గంధవరపు శ్యామలమ్మ గారి ఆ, ఆధ్వర్యంలో ఈ విధంగా చేసినామండి. ఆ, ఈవో తాతా శ్రీనివాసరావు గారు వీళ్ళ యొక్క పూర్తి సహాయ సహకారములతో ఆ, మేము ఈ బురుగొండ రాముల వారి యొక్క ఆ, వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసినామండి. జై శ్రీరామ్.
వరిగొండలో రామ మందిరంలో ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రత్యేకత అంటే, వైకుంఠంలో విష్ణుమూర్తి ఈ రోజు భూలోకంలో ముక్కోటి దేవతలను తీసుకొని గరుడ వాహనం పైన భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడు. ఉత్తర ద్వార దర్శనం, దాన్నే వైకుంఠ ఏకాదశి లేదంటే ముక్కోటి ఏకాదశి అంటారు. ప్రతి సంవత్సరం మేము గ్రామోత్సవం చేసేవాళ్ళము. ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం కల్పిద్దామని ఎక్కడెక్కడో దేవాలయాలకు వెళ్ళి అక్కడంతా జన రద్దీ లేకుండా ఈ ఊరు గ్రామస్తులకు అందరికీ ఈ అవకాశం కల్పించాలని సంకల్పించి మా పూజారి గారు, మా ఈవో గారు, సునీల్ గారు అందరి సహాయ సహకారాలు అందించి దీన్ని వైభవంగా చేశాం. అదే ముక్కోటి ఏకాదశి యొక్క స్పెషల్ ఉత్తర ద్వార దర్శనానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఆయన గరుడు మీద వచ్చి ముక్కోటి దేవతలు అందరిని తీసుకొని వచ్చి భక్తులందరికీ దర్శన భాగ్యాన్ని కలగజేస్తాడు. దాన్ని ముక్కోటి ఏకాదశి అంటారు.